గుండె నిండా గుడిగంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త నాటకాన్ని మొదలుపెట్టిన రోహిణి, అందరి ముందు నిజాన్ని బయటపెట్టిన బాలు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే డబ్బింగ్ చెప్పడానికి స్టూడియోకి అయితే వెళ్తుంది. డబ్బింగ్ అంతా పూర్తయిన తర్వాత అప్పుడే ఇక శృతి అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. రవి కోసమే తను ఆరాటపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక డబ్బింగ్ స్టూడియో మేనేజర్ అయితే వచ్చి, ఏంటమ్మా శృతి, డబ్బింగ్ చెప్పడం అయిపోయింది కదా, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, ఇంటికి వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటాడు. లేదు, ఇంటికి వెళ్ళాలని అనిపించడం లేదు అని శృతి అయితే అంటుంది. అప్పుడే ఇక అతనైతే అడుగుతూ ఉంటాడు, ఏమైందమ్మా అని అనగానే, ఏమీ లేదండి, చిన్న డిస్టర్బెన్స్ అంతే అని అంటూ ఉంటుంది శృతి. తరువాత శృతి ఎలాగైనా సరే రవితో మాట్లాడాలని రవి ఉండే రెస్టారెంట్లోనే ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తుంది. అప్పుడే ఇక రెస్టారెంట్లో ఫుడ్ ఆర్డర్ రావడంతో అక్కడే ఉన్న రవి ఫ్రెండ్ అయితే రవితో అంటూ ఉంటాడు, ఈరోజు మనకి ఫుడ్ ఆర్డర్ వచ్చింది, ఇప్పుడే తీసుకువెళ్ళాలి అని అంటూ ఉంటాడు. ఆ ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది ఎవరో తెలుసా, మీ భార్య శృతియే అని అనగానే అప్పుడే రవి అయితే, ఓహో తనిచ్చిందా, సరే వేరే వాళ్ళ చేత పంపించేయండి అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే అదేంటి రవి అలా మాట్లాడుతున్నావు, తను ఇదే రెస్టారెంట్కి ఫుడ్ డెలివరీ ఇచ్చిందంటే అసలు దానికి మీనింగ్ ఏంటనుకుంటున్నావు, తను నిన్ను చూడాలనుకుంటుంది, నీతో కలిసి తను భోజనం చేయాలనుకుంటుంది, అందుకని ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది, ఇది తీసుకుని నీ భార్య దగ్గరికి వెళ్ళు, అసలే 2 రోజుల నుంచి ఈ రెస్టారెంట్లోనే ఉంటున్నావు, తను మాత్రం బెంగ పెట్టుకోదా నీ గురించి అని అంటూ ఉంటాడు అతను. అప్పుడు ఇక రవి అయితే శృతి తన గురించి అలా బెంగ పెట్టుకుందని అనుకుంటాడు. అనుకొని శృతి దగ్గరికైతే వెళ్తాడు. ఏంటి రవి, 2 రోజుల నుంచి ఇంటికే రావడం లేదు అని అడుగుతూ ఉంటుంది శృతి. ఏం లేదులే శృతి అని రవి అయితే అంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలాగా మాట్లాడుకుంటూ ఉంటారు. మీనా వచ్చిందని చెప్తూ ఉంటుంది శృతి అయితే. మా వదినొచ్చి ఏం చెప్పింది అని అడుగుతూ ఉంటాడు రవి. ఏముంది, ఇంటికి రండి, జరిగిన గొడవకి నేను బాధపడుతున్నాను, నేను క్షమాపణ చెప్తున్నాను అంటూ బాధపడింది అని అంటూ ఉంటుంది శృతి అయితే. మా అన్నయ్య కూడా నా దగ్గరికి వచ్చాడు అని రవి అంటాడు. అవునా, మీ అన్నయ్య వచ్చి ఏమన్నాడు, నిన్ను 2 చంపదెబ్బలు కొట్టాడా అని అడుగుతూ ఉంటుంది శృతి. ఆ రోజు నేను కావాలని కొట్టలేదు, ఆ రోజు ఫంక్షన్లో మీనాని ఎలా అవమానించారో, మీనా వదినికి ఎంత అవమానం జరిగిందో మొత్తం చెప్పుకొని వచ్చాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే, అవును ఫంక్షన్లో మీనాని చాలా అవమానించారు అని అంటూ ఉంటుంది శృతి కూడా. ఇంకా వాళ్ళిద్దరూ అలా మాట మాట మాట్లాడుకుంటూ ఇద్దరూ కలిసి ఇక ఫుడ్ అయితే తినేస్తారు. తినేసిన తర్వాత ఈలోగా ఇంట్లో అయితే ప్రభావతి భోజనం చేయనని భీష్మించుకొని కూర్చుంటుంది. అప్పుడే మీనా అయితే, ఎలాగైనా సరే మీ అమ్మగారి చేత ఇవాళ భోజనం తినిపించాలండి. అత్తయ్య ఇలా భోజనం మానేస్తే ఆవిడ ఆరోగ్యం ఏమవుతుంది అని బాలుతో మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే మా అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఎలా తింటుందో చూడు, అలా చేస్తాను అని బాలు బయటికైతే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మనోజ్ అయితే రామ్మ భోజనం చేద్దామని ప్రభావతి దగ్గరికైతే వెళ్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే నా చిన్న కోడలు శృతి రవి ఇద్దరూ కూడా ఇంటికి వచ్చే వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను అని ప్రభావతి అంటుంది. అప్పుడే ప్రభావతి మాటలకి మనోజ్ అయితే అమ్మా వాళ్ళు వస్తారులేమ్మా, ముందు భోజనం చేద్దాంరా, చాలా ఆకలిగా ఉంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రేయ్ తిండిపోతాడా, ప్రతిసారి ఆకలిగా ఉందని కుంభాలు కుంభాలు తింటమే తప్ప ఏనాడైనా ఏ సమస్యకైనా ఆలోచన చేశావా అని అంటూ ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది మనోజ్ని. ఇక మనోజ్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక ప్రభావతి నువ్వెళ్ళలేదే అని అడుగుతూ ఉంటుంది పక్కనే ఉన్న రోహిణిని. మీరు తినకపోతే నేనెలా తింటాను అత్తయ్య, మీరు తినకపోతే నా కడుపు ఎలా నిండుతుంది అని రెండు సెంటిమెంట్ డైలాగులు అయితే కొడుతుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే అలా కూర్చొని ఉంటుంది. ఇంతలో ఇక బాలు అయితే పెద్ద పెద్ద బకెట్లతో పెద్ద అరిటాకు తీసుకొని వస్తాడు, బిర్యానీ తీసుకొని వస్తాడు. అప్పుడే ఇక ఆ బిర్యానీ బకెట్ చూసి ఒక్కసారి మీనా అయితే ఏంటండి ఇంత బిర్యానీ తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. ఈ బిర్యానీ ఇక్కడే రెస్టారెంట్ కొత్తగా ఓపెన్ చేశారు, చాలా అంటే చాలా బాగుంటుంది, ఒక్కసారి నోట్లో పెట్టుకొని చూస్తే అస్సలు కూడా నువ్వు వదిలిపెట్టవు, అంత రుచిగా ఉంటుంది బిర్యానీ. సరే డైనింగ్ టేబుల్ మీద ఖాళీ చెయ్యి అని అంటూ ఉంటాడు బాలు. మొత్తం కూడా డైనింగ్ టేబుల్ మీద ఉన్నాయన్నీ కూడా తీసేస్తుంది మీనా అయితే. తీసేసిన తర్వాత అప్పుడు ఒక పెద్ద అరిటాకు వేస్తాడు. దాని మధ్యలో తీసుకువచ్చిన బిర్యానీ మొత్తం కూడా వేసేస్తాడు. వేసేసిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే కోపంగా భోజనం చేయనన్న వారికి బిర్యానీ తీసుకొచ్చాను, వచ్చి తినండి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అస్సలు కూడా నేను వెళ్ళను నేను అనుకుంటూ ఉంటుంది మనసులో. బిర్యానీ అంట, ఇప్పుడు అత్తయ్యతో కూర్చొని బిర్యానీని మిస్ అయిపోతానేమో అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. తరువాత ఇక మనోజ్ అందరూ కూడా కూర్చొని ఉంటారు. వాళ్ళందరూ తింటూ ఇక బాలు అయితే అబ్బబ్బా ఎంత బాగుంది, అసలు మామూలుగా లేదు టేస్ట్ అయితే అని అంటూ ఉంటాడు బాలు. ఇక బాలు అలా అనేసరికి ఇక వాసన గుమాయించుకుంటూ వస్తుంది లోపల గదిలోకి బిర్యానీ వాసన. అది చూసి ప్రభావతి అయితే టంటైపోతుంది. అప్పుడే సత్యమైతే ప్రభా రా ప్రభా, నువ్వు లేకుండా నేను భోజనం చేయలేకపోతున్నాను, ఒకవేళ భోజనం చేయకపోతే ట్యాబ్లెట్లు వేసుకోవడానికి ఉండదు, రా ప్రభా అని అంటూ బ్రతిమలాడతాడు. మీకోసం వస్తున్నాను అంటూ ఇక బిర్యానీ మీద ప్రాణం పోయేంతగా ప్రేమని పెంచేసుకొని వచ్చేస్తుంది ప్రభావతి డైనింగ్ టేబుల్ దగ్గరికి. ఇక అరిటాకులో బిర్యానీ చూసి ఆశ్చర్యపోతుంది. అందరూ కూడా సరదాగా కూర్చొని భోజన బిర్యానీ అయితే తింటూ ఉంటారు. అప్పుడే ఇక బిర్యానీ తింటూ ఉండగా బిర్యానీ అయితే సూపర్ ఉంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏ రెస్టారెంట్లో తీసుకొచ్చావురా? ఆ అరేబియన్ రెస్టారెంట్లోనే తీసుకొచ్చావా అని అంటూ ఉంటే, అవునరా అక్కడే తీసుకొచ్చాను. మలేషియా వెళ్తే అలాంటి రెస్టారెంట్లు చాలా ఉంటాయి, లేదా అక్కడికి వెళ్ళి తిను అని అంటూ ఉంటాడు. మలేషియాని గుర్తు చేస్తాడు బాలు. అప్పుడే ఇక మలేషియాని గుర్తు చేయడంతో ఇక అప్పుడే ప్రభావతి అయితే, నిన్న నీకు వాంతులైనాయి అని ఆ హడావిడిలో మర్చిపోయాను, మీ నాన్న సంగతి ఏంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే మంచి టైంలో బాగా అడిగింది మా అమ్మ అని అనుకుంటూ ఉంటాడు. అమ్మ తర్వాత తీరిగ్గా గదిలోకి వెళ్ళాక నువ్వు మాట్లాడుకుందువులే, ముందు తిను ప్రశాంతంగా అని అంటూ ఉంటాడు బాలు. నిజమే, లేకపోతే నిన్నట్లాగా సడన్గా వాళ్ళ నాన్న గురించి అడిగేసరికి రోహిణికి వాంతులు కానీ అవుతాయేమో అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రోహిణి ఒక్కసారే మీనా వంక అలా కోపంగా చూసేస్తుంది. తర్వాత నిజమేనమ్మా, నిన్న చూడు వాళ్ళ నాన్న గురించి అడగంగానే టక్కుమని వాంతులు చేసుకుంది, తర్వాత అడుగుదువులే నువ్వు అని అంటూ ఉంటాడు బాలు. ఇక అందరూ కలిసి బిర్యానీ అయితే తినేస్తారు. తినేసిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే గదిలోకి వెళ్తుంది. రోహిణి గదిలోకి వెళ్ళి రోహిణిని నిలదీస్తూ ఉంటుంది. నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నానో? పిచ్చిదానిలా కనిపిస్తున్నానా, వెర్రిదానిలా కనిపిస్తున్నానా? ఫ్లైట్ ఎక్కాడు మీ నాన్న, ఫ్లైట్ ఇంకా ల్యాండ్ అవ్వలేదు, దిగేస్తున్నాడు, ట్రాఫిక్లో ఉన్నాడు, ఎన్ని చెప్పావు? మీ నాన్న ఎక్కిన ఫ్లైట్ ఇంకా గెద్దలాగా ఆకాశంలో చక్కర్లు కొడుతూ ఉందా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏమో అత్తయ్య, ఆయన ఫోన్ కూడా పనిచేయడం లేదు, ఫోన్ చేసి ఏం జరిగిందని తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నించాను, అస్సలు కూడా అర్థం కావడం లేదు అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇలా చేస్తున్నారు, నన్ను ఇంత ఎందుకు బాధ పెడుతున్నాడో తెలియడం లేదు అని ఏడుస్తుంది. అసలు మనోజ్ గాడికి అత్తారిల్లు అనేది ఉందా, నీకు పుట్టిల్లు ఉందా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, పుట్టిల్లు లేకుండా మా నాన్న గురించి మీకెందుకు చెప్తాను, నేను ఒక అనాథనని చెప్పేదాన్ని కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఎందుకత్తయ్య ఈ మధ్యకాలంలో నా మీద అంత కోప్పడుతున్నారు, ఎంతో ప్రేమని చూపించేవాళ్ళు, కన్న తల్లిలాగా దగ్గరికి తీసుకునేవాళ్ళు, అలాంటి మీలో ఇంత కోపాన్ని చూస్తుంటే నాకు ఒకేసారి భయమేస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఇక చాలు నీ అబద్ధాలు, నీ ఎమోషనల్ డైలాగులు నాకు ఇక ఎప్పుడూ కూడా నేను నమ్మను. ఎందుకంటే నువ్వు బాగా అన్నిటికీ కూడా అబద్ధాలు ఆడడం బాగా నేర్చుకున్నావు. అందుకని నీ మీద ఉన్న ఇష్టం పోతుంది. చూడు, మీ నాన్న రావాలి, మీ నాన్న వచ్చి మా అందరికీ కూడా కనిపించాలి, అప్పుడే నిన్ను నమ్మేది. ఇంకా 2 రోజులు మాత్రమే నీకు టైం ఇస్తున్నాను. ఈ 2 రోజుల్లో మీ నాన్న నా ముందు ఉండాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ 2 రోజుల్లో మీ నాన్న నా ముందు లేకపోతే అప్పుడు నీ స్థానం ఏంటో, నీ బ్రతికేంటో నీకు అర్థమయ్యేలా చేస్తాను. నాతో పెట్టుకొని నన్ను మోసం చేస్తే ఎలా ఉంటుందో నీకు నేను రుచి చూపిస్తాను అని ప్రభావతి మాస్ వార్నింగ్ అయితే ఇస్తుంది రోహిణికి. ప్రభావతి మాటలకి చాలా షాక్ అయిపోతూ భయపడిపోతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక తన ఫ్రెండ్ విద్యా దగ్గరికి అయితే వెళ్తుంది. జరిగిందంతా కూడా చెప్తుంది. ఫంక్షన్లో జరిగిన అంత పెద్ద గొడవని కూడా మర్చిపోయి మళ్ళీ మీ అత్తగారు నీకే మీ నాన్నని పిలిపించమని వార్నింగ్ ఇచ్చిందంటే అమ్మో సామాన్యమైన ఆడది కాదు. ఇక నువ్వు నిజాలు తప్పక చెప్పటం తప్పట్లేదే అని అంటూ ఉంటుంది విద్య. అదేంటి అలా మాట్లాడుతున్నావు? నిజాలు తెలిస్తే ఇంకేమన్నా ఉందా? మనోజ్ని నన్ను వేరు చేసేస్తారు, మనోజ్కి ఇంకో పెళ్లి చేసేస్తారు అని అంటూ ఉంటుంది రోహిణి. కర్ర ఇరక్కుండా పాము చావాలి, ఎలాగైనా సరే మా నాన్న టాపిక్ అత్తయ్య మర్చిపోయేలా చెయ్యాలి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక విద్య అయితే, అంటే ఏం చేస్తావే నువ్వు అని అనగానే, ఏం చేస్తానా, మళ్ళీ మలేషియా మావయ్యని దింపుతాము అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి మళ్ళీ మాణిక్యాన్ని మీ మావయ్య క్యారెక్టర్లో రమ్మన్నా పిలుస్తావా అని అడుగుతూ ఉంటే, అవునే, అతని చేత ఎలా చెప్పచ్చాలో ఏం చెప్పించాలో మొత్తం నాకు బాగా తెలుసు, పద మాణిక్యం దగ్గరికి వెళ్దాం అని విద్య అలాగే రోహిణి ఇద్దరూ కూడా మాణిక్యం దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక మాణిక్యానికి చెప్తారు. చెప్పాక మాణిక్యం అయితే ఇప్పటి వరకు ఒక సినిమా ఛాన్స్ కూడా ఇప్పించలేదు, మళ్ళీ వచ్చి మలేషియా మావయ్యగా నాటకం ఆడమంటున్నారా అని అడుగుతూ ఉంటాడు మాణిక్యం. అది కాదు మాణిక్యం, ఇదే లాస్ట్ ఫైనల్, లేకపోతే ఇప్పుడు కనుక నువ్వు చేసే నాటకం అదే ఆడే నాటకం గట్టిగా ఆడకపోతే మాత్రం నిన్ను మైనస్ చేసేస్తారు అని మళ్ళీ విద్య చెప్తూ ఉంటుంది మాణిక్యానికి. ఇక విద్య చెప్పేది నిజమే అనుకొని మాణిక్యమైతే వద్దొద్దు నేను వస్తాను అని మాణిక్యమైతే రోహిణికైతే చెప్తాడు. అప్పుడే రోహిణి నేను చెప్పమన్నట్టు మొత్తం కూడా చెప్పు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. మర్నాడు ఉదయం మాణిక్యమైతే ప్రభావతి ఇంటికి వస్తాడు. ఇక ప్రభావతి మాణిక్యాన్ని చూసి మీరా రండి రండి లోపలికి రండి, అమ్మ రోహిణి అమ్మ రోహిణి అంటూ పిలుస్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే కిందకి వస్తుంది. కిందకి వచ్చి మాణిక్యాన్ని చూసి వీడు ఎగస్టాలు చేయకపోతే బాగుండు అని అనుకుంటూ కిందకైతే వస్తుంది. అప్పుడే ఎలా ఉన్నావమ్మా రోహిణి అని మాణిక్యం అడుగుతూ ఉంటే రోహిణి అయితే ఏమీ మాట్లాడదు. ఏంటమ్మా ఏం మాట్లాడడం లేదేంటి, మా మీద కోపగించావా అని అడుగుతూ ఉంటాడు మాణిక్యం. అసలు ఎందుకు మావయ్య మా నాన్న ఎందుకు అలా చేస్తున్నాడో, ఫంక్షన్కి వస్తున్నానని ఫ్లైట్ ఎక్కానని చెప్పాడు, తర్వాత ఫంక్షన్ మొదలైందా అంటే ఈ గొడవ అయితే చెప్పాను. అప్పుడే ఇక గొడవ చెప్పడంతో మరి ఎందుకు వెళ్ళిపోయాడో, వెనక్కి ఉండకూడదనుకున్నాడో మరి ఏం జరుగుద్దనుకున్నాడో కానీ వెనక్కి వెళ్ళిపోయాడో. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. అసలు మా నాన్న చేసిన పనికి నా కడుపు రగిలిపోతుంది, మీరెవ్వరితో కూడా నాకు మాట్లాడాలని లేదు అని రోహిణి నటించేస్తూ ఉంటుంది. అదేంటమ్మా రోహిణి అలా మాట్లాడుతున్నావు, తప్పు కదమ్మా అని ప్రభావతి చెప్తూ ఉంటే రోహిణి బాధలో కూడా అర్థం ఉంది కదండి అని మాణిక్యం అంటూ ఉంటాడు. రోహిణి బదులు బాధ ఉంది కాబట్టి రోహిణిని ఓదారుస్తున్నాను. ఇంతకీ మీ సింగపూరు బావ ఎందుకు రాలేదు, అదే రోహిణి వాళ్ళ నాన్న అని అంటూ ఉంటే అప్పుడు ఇక మాణిక్యం అయితే సీక్రెట్ చెప్పాలి మీకు ఒకటి, చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అని మాణిక్యం అంటాడు. ఇక దాంతో ఇక మాణిక్యం అన్న మాటలకి చాలా అంటే చాలాగా తను ఆశ్చర్యపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి ఏం చెప్పాలనుకుంటున్నాడో అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మాణిక్యం తలుపులన్నీ కూడా వేసేస్తాడు. వేసేసిన తర్వాత అందరి చేతిలో ఉన్న సెల్ ఫోన్స్ని ఒక గిన్నెలో వేసి అక్కడే కబోర్డ్లో పెట్టేస్తాడు. అప్పుడే బాలు అయితే అసలు ఏం చేస్తున్నారు మీరు, మా సెల్ ఫోన్లన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసేసి కబోర్డ్లో పెట్టేశారు, అసలు ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని అనుకుంటున్నాను కదా, చెప్తున్నాను. అమ్మ రోహిణి, మీ నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని పనిచేయడం లేదని నువ్వు అనుకుంటున్నావు. ఇప్పుడు మీ నాన్న ఎక్కడున్నాడో తెలుసా, జైల్లో ఉన్నాడో అని మాణిక్యం అంటాడు. అది విని ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న జైల్లో ఉండడం ఏంటి మావయ్య అని రోహిణి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అందరూ కూడా ఇప్పుడు మీ నాన్నని మోసం చేశారు. అదే మీ నాన్న పార్ట్నర్స్, మీ నాన్నని మోసం చేసి ఆస్తి మొత్తం కూడా కొట్టేయాలని చూస్తున్నారు. మీ నాన్న మీద నేను పోని నిందలు వేసి జైలు పాలు చేశారు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి రోహిణి కుప్పకూలిపోతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే అంటే అసలు మీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఆస్తి రాదు, మనిషి జైల్లో ఉన్నాడు కదా, ఆస్తి అంతా పోయినట్టే అని చెప్తున్నారా అని ప్రభావతి అంటూ ఉంటుంది. నిజంగానే ఆస్తి అంతా పోయిందా అని అడుగుతుంది. అప్పుడే బాలు అయితే, చూసావా మా అమ్మ ఇప్పుడు కూడా ఆ మనిషికి ఎలా ఉంది ఏంటి అని అడగకుండా చివరికి ఎలా మాట్లాడుతుందో అని అంటూ ఉంటాడు బాలు. అసలే ఉండండి, టెన్షన్గా ఉంటే మీరేంటి ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోకండి, ఏమీ మాట్లాడకండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా అన్న మాటకి బాలు అయితే సైలెంట్ అయిపోతాడు. మావయ్య ఏంటి మావయ్య ఇలా జరిగింది, దీనికి పరిష్కారం ఏంటి మావయ్య అని అడుగుతూ ఉంటే, కేసు కోర్టు దాకా వెళ్ళిందమ్మా, సాక్ష్యాలు అన్నీ తప్పుడు సాక్ష్యాలు వాళ్ళు చూపించారు. అలాంటి తప్పుడు సాక్ష్యాలు ఏవి కూడా మీ నాన్నని శిక్షించలేవులేమ్మా, చేయాల్సింది చేస్తున్నాను అని అంటూ ఉంటాడు మాణిక్యం. ఈ విషయం ఎవ్వరికీ కూడా తెలియకూడదని ఇలా గుట్టు చప్పుడు లేకుండా రహస్యంగా చెప్తున్నాను. అందరూ కూడా మీ నాన్నని మోసం చేశారు అని చెప్తూ ఉంటే, అంటే ఆస్తి మొత్తం పోయినట్టేనా, ఇక ఆస్తి రాదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఆస్తి మొత్తం కూడా స్టాప్ అయిందంతే, అంటే ఆస్తి మొత్తం కూడా వాళ్ళు స్వాధీనంలో ఉంది తప్ప వాళ్ళకి రాయలేదు. వాళ్ళకి ఆస్తి వెళ్ళాలంటే ఇప్పుడు రోహిణి సంతకం పెట్టాలి అని అంటూ ఉంటాడు మాణిక్యం. అప్పుడు ఇక ప్రభావతి అయితే మనోజ్ రోహిణిని నేను సింగపూర్ పంపించి అక్కడ విషయాలన్నీ కూడా చూసుకోమంటాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ముందైతే మాణిక్యం ఒప్పుకుంటాడు. తర్వాత మాణిక్యానికి వద్దని చెప్పి రోహిణి సైగ చేయడంతో ఇప్పుడు వీళ్ళు వెళ్ళినా అంతే డేంజర్ అని అంటూ ఉంటాడు మాణిక్యం. ఎందుకంటే ఇంటి వారసుడు మా బావ తర్వాత ఎవరో కాదో మనోజే కదా, మరి అలాంటి మనోజు ఆ పార్ట్నర్స్కి దొరికారంటే ఇతన్ని కూడా జైల్లో పెట్టిస్తారు అని అంటూ చెప్తూ ఉంటాడు మాణిక్యం. అది విని ప్రభావతి షాక్ అయిపోతూ, లేదు మా వాడు జైలుకి వెళ్ళకూడదు వెళ్ళకూడదు అని అంటూ ఒక్కసారి తను కలవరిస్తూ ఉంటుంది నుంచొని. అప్పుడే ఏయ్ ప్రభ అంటూ గట్టిగా అరుస్తాడు సత్యం. దాంతో ఒక్కసారి స్పృహలోకి వస్తుంది ప్రభావతి. మనోజ్ గారిని నేనైతే అక్కడికి పంపించను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును నేను కూడా వెళ్ళను, అమ్మో జైల్లో పెడితే నాకు బాధే, నేను అస్సలు కూడా వెళ్ళను అని అంటూ ఉంటాడు మనోజ్ కూడా. అప్పుడే ఇక మాణిక్యమైతే, చూడమ్మా రోహిణి, నువ్వేమీ మీ నాన్న గురించి దిగులు పడకు, పెద్ద పెద్ద వాళ్ళు మీ నాన్నని బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి అదే దేశంలో ఉన్నారు కాబట్టి ఆయనకి ఎటువంటి ప్రమాదం అనేది ఉండదు, నాకు తెలిసి త్వరలోనే బయటికి వస్తారు అని అంటూ ఉంటాడు మాణిక్యమైతే. అప్పుడే ప్రభావతి అయితే, అవునమ్మా ఎప్పుడు న్యాయానికి న్యాయం కావాలి, న్యాయమే జరుగుతుంది మంచి వాళ్ళకి, నువ్వేమీ కంగారు పడకు అని ప్రభావతి అయితే రోహిణిని ఓదారుస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి నటనా విశ్వరూపం చూసి బాలుకైతే డౌట్ వచ్చేస్తుంది. అప్పుడు ఇక బాలు అయితే, ఏంటి పార్లలమ్మ ఈ మాణిక్యం ఇద్దరు కూడా నాకు అబద్ధం చెప్పినట్టే అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఆ మాట విని మీనా అయితే మనకెందుకండి, వాళ్ళది వాళ్ళు చూసుకుంటారులేండి అని అంటూ ఉంటుంది మీనా. ఒకరోజు బాలు అయితే కారులో వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి విద్య ఇద్దరు పార్కులోకి వెళ్ళడం చూసి బాలు కారు ఆపేస్తాడు. ఇప్పటి వరకు మొగుడే పార్కులో ఫ్రెండ్స్తో కలిపి పల్లీలు తిన్నాడని విన్నాను, ఇప్పుడేమో ఈ రోహిణి విద్యతో కలిసి తింటుందేమో అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అసలు ఎందుకు వచ్చారో తెలుసుకుందామని కారు దిగి పార్కు లోపలికి వెళ్తాడు బాలు అయితే. అప్పుడు ఇద్దరు కూర్చొని ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉన్నా విద్యా రోహిణి గురించి బాలు మనసులో అనుకుంటూ ఉంటాడు. వీళ్ళేదో చేయబోతున్నారు అర్థమైంది అనుకుంటూ ఉండగా ఇంతలో మాణిక్యం అయితే అక్కడికి వస్తాడు. మాణిక్యాన్ని చూసి బాలు షాక్ అయిపోతాం, ఇతను మలేషియా నిన్నే వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఇక్కడ ప్రత్యక్షమయ్యాడేంటి అని అనుకుంటూ ఉంటే ఇంతలో ఇక చెప్తూ ఉంటుంది రోహిణి, నువ్వు మాత్రం చాలా గ్రేట్, మొత్తానికి నువ్వు ఏం చేసావో తెలుసా? మా నాన్న క్యారెక్టర్ని మా అత్తగారు మర్చిపోయేలా చేశావు. నీకు రావాల్సిన పేమెంట్ ఇదిగో తీసుకో, ఇంకోసారి అవసరమైతే నేను పిలుస్తాను. ఈసారి మా నాన్నని చచ్చిపోయాడు అని సృష్టించవచ్చు, జైల్లో మా నాన్నని కుట్ర చేసి చంపేశారని మరో నాటకం వెయ్యొచ్చు. ఇప్పటి వరకు నేను చెప్పినట్టు అంతా కూడా నువ్వు చేసుకొచ్చావు, కానీ సూపర్ ఉంది. ఆ రోజు ఫంక్షన్లో వాడితో తాగించి గొడవ చేయిద్దామనుకున్నాము, కానీ బాలు మాత్రం ఒక్క చుక్క కూడా ముట్టుకోలేదు. కానీ ఇప్పుడు తప్పదు. ఇప్పుడైతే మొత్తానికి బాలుగాడు బోర్లా పడిపోయినట్టే. ఇప్పుడు కుటుంబం మొత్తం కూడా మా నాన్న జైలుకి వెళ్ళారని నమ్ముతున్నారు అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది రోహిణి. రోహిణి మాట్లాడే ప్రతి మాట కూడా వీడియో తీస్తూ ఉంటాడు బాలు అయితే. ఇక వీడియో తీసి బాలు అయితే, లలమ్మ ఇదా నీ నిజ స్వరూపం, నాకు నీ మీద ఇప్పటి వరకు అనుమానంగానే ఉంది, అది ఇప్పుడు క్లారిటీ వచ్చింది అని బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఈ వీడియో రోహిణి కుట్రని తెలుసుకున్న బాలు తీసిన వీడియోని అందరి ముందు బయట పెడతాడా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి.